నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కోపల్లె విజయప్రసాద్ గారు రచించిన ఒక కూతురుంటే అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 1995 నవంబర్లో దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎండ ప్రాణాలని ఎండగడుతున్నది. మిట్ట మధ్యాహ్నం, రోహిణీ కర్త ఎండ. మొహానికి పట్టిన చెమటను రుమాలతో తుడుచుకున్నాడు పంతులు గారు. గొంతు తడారిపోతున్నది. కాస్త దప్పిక తీర్చుకోవాలనిపించింది. ఎదురుగా కూల్ డ్రింక్స్ షాప్ కనిపించింది. సోడా ఎంతో. ఏం సార్, ఏం డ్రింక్ కావాలి? షాపులోని కుర్రాడు అడిగాడు. అక్కడ యమరద్దీగా ఉంది. కొందరు సోడాలో నిమ్మకాయ రసం కల్పించుకుంటున్నారు, కొందరు నన్నారు తాగుతున్నారు, ఇంకా కొందరు కంపెనీ కూల్ డ్రింక్స్ తాగుతున్నారు. టీవీలో వచ్చిన మోడల్స్ను గుర్తు చేసుకుంటూ. సోడా చల్లగా ఉందా అడిగారు పంతులు గారు. ఐస్ కలిపి ఇమ్మంటారా? పక్కా బిజినెస్ మ్యాన్ ధోరణిలో అడిగాడు. నిమ్మకాయ వెయ్యాలా అంటూ. అక్కర్లేదు, ఒక్క కూల్ సోడా చాలు. ఎంత? ఎంతో తెలుసుకోనిదే తాగనన్నట్టు చెప్పాడు. షాపు కుర్రాడు పంతులు గారి వంక విచిత్రంగా చూశాడు. ముందు రేటు ఎవరు అడగరు, అందులోనూ ఆఫ్టర్ ఆల్ ఒట్టి సోడా రేటు అస్సలు అడగరు. చూడబోతే బాగా బ్రతుకుతున్నట్టుంది ఈయన వాలకం. కానీ రేటు అడుగుతున్నాడు, మరీ అంత పిసిని కొట్టా. అర్ధ రూపాయి చెప్పాడు కొంచెం చులకనగా చూస్తూ. అతను చెప్పగానే పంతులు గారు తాగలేదు. షాపుకు కొంచెం పక్కకొచ్చి జేబులో ఉన్న మొత్తం చిల్లర తీసుకుని లెక్క పెట్టుకున్నారు. రూపాయి 80 పైసలు. బస్సు టిక్కెట్కు రూపాయిన్నర కావాలి. మిగిలింది 30 పైసలే. సోడా 50 పైసలు. 20 పైసలు తక్కువ పడ్డాయి. బస్సు వస్తుందేమోనని పంతులు గారు ఎదురు చూస్తున్నారు. ఎంతకీ రావటం లేదు. ఆయన దృష్టి మటుకు కూల్ డ్రింక్ షాపు మీద నుండి మరలటం లేదు. ఎంతోమంది వస్తున్నారు, తాగుతున్నారు, వెళ్తున్నారు. ఆయన దాహం మటుకు క్షణక్షణానికి ఎక్కువవుతున్నది. కాసేపటికి దప్పికతో చచ్చిపోతానేమోనన్నంత భయం పట్టుకుంది పంతులు గారికి. ఆయన మెదడు చురుగ్గా పనిచేసింది. దప్పిక తీర్చుకుని తన స్టేజీలో దిగకుండా ముందు స్టేజీలో దిగితే సరి, పైసలు మిగులుతాయి, అక్కడి నుంచి నడిచిపోవచ్చు. ఒక ఐసు సోడా బాగా కూల్గా ఉండాలి, దర్పంగా ఆర్డర్ ఇచ్చారు. షాప్ కుర్రాడు పంతులు గారిని పట్టించుకోలేదు. గిరాకీతో బిజీగా ఉన్నాడు. విన్నా విననట్టు ఉండిపోయాడు నిర్లక్ష్యంగా. పంతులు గారు రెట్టించారు. ఇస్తాను, చూస్తున్నారుగా ఎంత బిజీగా ఉన్నానో. గొంతులో కొంచెం హేళన కనిపించింది. పంతులు గారికి రోషం వచ్చి 50 పైసలు తీసి అక్కడున్న బల్ల మీద పెట్టారు. షాప్ కుర్రాడు ఓ కూల్ సోడా తీసి కొట్టించాడు వెంటనే. పంతులు గారు ఆత్రంగా అందుకుని ఓ గుక్క తాగారు. అమృతం, చల్లటి తుంగభద్ర నీరు.
తుంగా పీన గంగా స్నాన అన్నారు. తాగటానికి తుంగభద్రా నది నీరే నీరు, స్నానం ఆడటానికి గంగా నది నీరే నీరు. సామెత నిజమైంది. అయిపోతుందని కొంచెం కొంచెం సిప్ చేశారు. చివరి బొట్టు పీల్చి అప్పుడే అయిపోయిందా అన్న అసంతృప్తితో సీసా అక్కడ పెట్టారు. రయ్యమని బస్సు వచ్చాగింది. హడావుడి పడుతూ వచ్చి బస్సు ఎక్కారు. కండక్టర్ టిక్కెట్ కొట్టడానికి వస్తే స్టేజ్ చెప్పారు. అదేంటి, మీరు స్టేట్ బ్యాంక్ దగ్గర దిగాలి కదా, ముందే దిగుతారా అనుమానంగా అడిగాడు కండక్టర్. పంతులు గారు అప్పుడప్పుడు ఆ ప్రాంతానికి రావటం, ఆ సమయంలో ఆ బస్సు ఎక్కటం చాలాసార్లు గమనించాడు కండక్టర్. నిజమే, కానీ నాకు కొంచెం పనుంది, అందుకే ముందు స్టేజీలో దిగుతున్నాను అబద్ధం చెప్పాల్సి వచ్చినందుకు చింతిస్తూ చెప్పారు. కండక్టర్ ముందుకెళ్ళిపోయాడు. కానీ పంతులు గారి ఆలోచనలు వెనక్కి వెళ్ళాయి. నిజానికి స్టేట్ బ్యాంక్ స్టేజిలో దిగినా తను ఇంకొక అర కిలోమీటర్ పైనే నడవాలి. ఇప్పుడు ఇంకో అర కిలోమీటర్ ఎక్కువైంది. అందరూ తనను చూసి ఈర్ష్య పడుతూ ఉంటారు. జీవితంలో చీకు చింత లేదంటారు. పంతులు గారిలా కాలు మీద కాలేసుకొని కూర్చోవాలంటారు. కానీ తను అనుభవిస్తున్న వైభవం తనకి తెలుసు. మీ స్టేజ్ వచ్చింది, కండక్టర్ హెచ్చరించాడు. పంతులు గారి ఈ లోకంలోకి వచ్చి బస్సు దిగారు. ఎండ పగబట్టినట్లు చర్రమంటున్నది. వడగాల్పు మొహాన్ని ఈడ్చి కొడుతున్నది. వెచ్చని గాలి ఈ చెవిలో దూరి ఆ చెవిలో నుంచి వస్తున్నట్లుంది. పంతులు గారు గొడుగు తెరిచారు. అది కూడా ముసల్దైపోయింది తనలాగే. వెట్టి చాకరీ చేయించాడు దాని చేత. అయినా పాపం ఇంకా మాట వింటూనే ఉంది. ఒక్క నిట్టూర్పు విడిచి కాలు కదిలించారు. ఈ వయసులో ఎందుకు నడుస్తారండి, హాయిగా 2 రూపాయలు పడేసి రిక్షాలో పోవచ్చుగా అని చాలామంది సలహా ఇస్తూ ఉంటారు. ఆ పోవచ్చు, రిక్షాలో 2 కాకపోతే 4 ఇచ్చైనా పోవచ్చు. కానీ నా ఒళ్ళు నాకు వంగాలిగా. ఒకసారి రిక్షాకు అలవాటైతే నడక తప్పిపోతుంది. అది తప్పిందా మోకాళ్ల నొప్పులు, అరికాళ్ల నొప్పులు, పాదాల వాపు వగేరా జబ్బులన్నీ ఒక్కసారి దాండెత్తుతాయి. అసలు అమెరికాలో ఫ్యాషన్ కారు అమ్మేసి కాలినడకన నడవటం తెలుసా? నా ఆరోగ్యానికి విజయ రహస్యం ఇదే అని గొప్పగా ఉపన్యాసం ఇస్తారు. కానీ అసలు కారణం ఎప్పుడూ జేబులో కాస్తంత ఎక్కువ డబ్బులు ఉండవు. ఏ పని మీద బయటకు వచ్చారో ఆ పనికి సరిపోయేటంత బొటాబొటి డబ్బు మట్టుకు తీసుకొచ్చుకుంటారు. అందుకే కేవలం 2 రూపాయలు రిక్షా వాడికి ఇవ్వలేక ఆయన రిక్షా ఎక్కలేకపోతున్నారు. ఈ దారుణ సత్యం ఇతరులకు తెలీదు. ఆయన భార్యకు తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితి. పెద్దవాడు గుర్తొచ్చాడు. పెద్దవాడు సూర్యం కలకత్తాలో ఓ పెద్ద ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. కంపెనీ కారులో తిరుగుతూ ఉంటాడు. కాలు కింద పెట్టడం మర్చిపోతున్నాడు. సూర్యం పిల్లలు చందు బిందు కూడా అలాగే తయారవుతున్నారు. ప్రతి చిన్న పనికి కారు కావాలంటారు. చంద్రం రెండో కొడుకు బొంబాయిలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. మారుతి కారు ఈ మధ్య కొన్నాడు. అంతకుముందు హోండాలో తిరుగుతూ ఉండేవాడు. కోడలి పిల్ల దివ్య కొనమని తెగ పోరిందట. లోన్ తీసుకుని కొనేశాడు. బొంబాయి వస్తే కారులో తిప్పుతానని రాశాడు.
మూడవ వాడు అజయ్ డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉంటాడు. హైదరాబాద్లో ఓ ప్రైవేటు కంపెనీలో స్టెనోగా ఉన్నాడు. ఈ మధ్య ఎప్పుడో దాహం వేస్తే వరుసగా 6 కూల్ డ్రింక్స్ ఒక్కోటి 6 రూపాయల చొప్పున తాగాడట. అయినా దాహం తీరకపోతే ఐస్ క్రీం పార్లర్లో 25 రూపాయల ఐస్ క్రీం తినేశాడట. డబ్బు విలువ తెలియదు వాడికి. భార్గవ్ నాలుగోవాడు, తిరుపతిలో లెక్చరర్. మంచి జీతం కాకుండా ట్యుటోరియల్స్, ట్యూషన్స్ ద్వారా వేలు సంపాదిస్తున్నాడని వినికిడి. రాజేంద్ర ఐదోవాడు, కడపలో కాంట్రాక్టర్. క్షణం తీరిక లేకుండా తిరుగుతూ ఉంటాడు. ఆలోచనలతో ఇల్లు చేరిన పంతులు గారి రాక కోసం వారి శ్రీమతి అరుంధతి ఎదురు చూస్తున్నారు. అవ్వా, ఇంత ఎండ మండిపోతుంటేనో ఇప్పటి వరకు ఏం రాజకార్యాలు వెలగబెడుతున్నారు? రిటైర్ అయ్యి 5 ఏళ్లైనా బిజీ మటుకు తగ్గలేదు. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు. తన ధోరణిలో చెప్పుకుపోతుంది ఆమె. ఇంటికొచ్చి మటుకేం రాజకార్యాలు చెయ్యాలి? విసుగ్గా అడిగాడు పంతులు గారు. కొంపలో ఒంటరిగా నేను ఎలా ఉండాలండి? బిక్కు బిక్కుమంటూ ఒంటరి పక్షిలా ఎదురు చూస్తూ క్షణం ఒక యుగంగా గడపాలా? మగ మహారాజులు మీకేం కాలం గడిచిపోతుంది, నాకు గడవద్దు. తన బాధ వెళ్ళబోసుకుంది ఆవిడ. అవును, మనవాళ్లతో ఆడుకునే వయసు. ఏరి ఒక్కడూ లేడుగా. ఉండటానికి 8 మంది మనవలు మనవరాళ్ళు ఉన్నారు. ఒక్కరూ వచ్చి 10 రోజులు కూడా ఉండరు, నిట్టూర్చారాయన. అది సరేనండి, అవధాని గడి పెళ్ళిట రమ్మని మన మీ చెల్లెలు రాసింది. ఎప్పుడు ఎక్కడా? సంతోషంగా అడిగారు. గుంటూరులో 4 రోజుల్లోనే మనల్ని ఓ వారం ముందుగా రమ్మని రాసిన ఉత్తరం 2 వారాలు ఆలస్యంగా వచ్చింది. పరాయి సంబంధం, అమ్మాయి బ్యాంకు క్లర్కుట. ఎప్పుడు వెళ్దామండి? అరుంధతి ఆశగా అడిగింది. చూద్దాంలే, నిర్లిప్తంగా ఓ మాట మాట్లాడి లోపలికి వెళ్లారు కాళ్ళు కడుక్కోవటానికి. భోజనాలయ్యి విశ్రాంతి తీసుకుంటున్న వేళ మళ్ళీ పెళ్లి కబుర్లు దొర్లాయి వాళ్ళ మధ్య. ఏమండి, రేపు వారం వర్జం తిథి అన్నీ బాగానే ఉన్నాయి. మనం రేపు బయలుదేరితే సరిపోతుంది. ఓ వారం రోజులుండి రావచ్చు. పైగా మన వాళ్ళందరినీ చూసినట్టుంటుంది అంది అరుంధతి. నిజమే, బాగానే ఉంటుంది, కానీ నాంచారు పంతులు గారు. మీకు తీరిక లేకపోవటం నాకు తెలుసు. అవధాని పెళ్ళి వాడెప్పుడు చెప్తూనే ఉండేవాడు. మనం అందరికంటే ముందొచ్చి అన్ని పనులు చక్కబెట్టి అందరికంటే ఆఖరణ వెళ్ళాలని. పిచ్చి వెధవా ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతకీ కానుకలు ఏం తీసుకువెళదామండి? ఉత్సాహంగా అడిగింది. పంతులు గారు నిర్వేదంగా చూశారు. అరు, ఈ పెళ్ళికి పోకపోతేనే అన్నారు. ఏమిటి వద్దంటారా? మీకు నోరెలా వచ్చింది? ఈ పెళ్లి పేరుతోనన్నా ఓ వారం రోజులు ఒంటరి జీవితానికి స్వస్తి చెప్దాం అనుకున్నాను. ఇది కూడా పడనీరా మీరు? కోపంతో అడిగింది.
నిజమే అరు, నాకు రావాలని ఉంది. కానీ మా ఆర్థిక మంత్రి ఊళ్ళో లేడోయ్ చమత్కారంగా అన్నారు. డబ్బుదేముంది వేధవది, ఎవరెవరు మళ్ళీ పెళ్లి చూడగలవా? తేలిగ్గా అనేసింది అరుంధతి. పంతులు గారి గుండెలో గుణపంలా తగిలింది ఆ మాట. పోయే లోపల బంధువులందరినీ మరొక్కమారు చూసుకోవచ్చు. ఇప్పటికే తన తరం వికెట్లు కొన్ని పడిపోయాయి. ఛార్జీలు ఎక్కువే, ఓపిక సన్నగిల్లింది, దూరాభారం, పోలేరు రాలేరు. ఏదో శుభకార్యాలకు అందరూ కలవాల్సిందే. అదే పనిగా రావటం పోవటం చేతకాని రోజులు. 500, కనీసం 500 కావాలి భారంగా చెప్పారు పంతులు గారు. 500 కదండి, ఎవరిని అడిగినా ఇస్తారు తేలిగ్గా శ్రీమతి చెప్పేయటం పంతులు గారికి కోపం తెప్పించింది. ఆ ఇస్తారు, ఇవ్వరని కాదు, దేహి అంటే ఎవరైనా ఇస్తారు. కానీ ఇచ్చిన దగ్గర నుండి ఎప్పుడు తీరుస్తారు అని వెంట పడతారు. నా పెన్షన్ డబ్బులతో ఇల్లు గడవటమే కష్టంగా ఉంది, ఇంకా బాకీ ఎప్పుడు తీరుస్తాము ఆలోచించారు గంభీరంగా అన్నారు. అదేమిటండి మనకెవ్వరూ లేనట్టు మాట్లాడతారు? మీరు 5 రత్నాల్లాంటి బిడ్డలకు తండ్రి అని మర్చిపోవద్దు గుర్తు చేశారు అరుంధతి. అవునవును రత్నాలు. నా నెలసరి ఆదాయం 50,000, 5 రూపాయలు కూడా లేక ఎప్పుడు నడిచే పోతూ ఉంటాను, రిక్షా కూడా ఎక్కలేను వ్యంగ్యంగా అన్నారు. మీరు అడిగితే ఎప్పుడు పంపరండి? ఎందుకు పంపరు? ఓ కార్డు రాయండి అంది. అడిగి తెప్పించుకోవాలా? వాళ్ళు అడిగారనే నేను పెంచానా? వాళ్ళు అడిగారనే నేను చదువు చెప్పించానా? వాళ్ళు అడిగారనే నేను వాళ్ళ పెళ్ళిళ్ళు చేశానా? వాళ్ళు అడిగారనా నేను రాత్రింబవళ్ళు ట్యూషన్స్ చెప్పి వాళ్ళకు ఏ లోటు రాకుండా చూసింది? చెప్పారు, వాళ్ళకు తెలీదు నా ఆదాయం ఎంతో, ఈ కలికాలంలో మనం ఎలా బ్రతకాలో వాళ్ళు ఆలోచించనక్కర్లేదు. ఆయాసం రావటంతో మాట్లాడటం ఆపారు. కళ్ళు మూసుకుని పడుకున్నారు. అరుంధతికి గతం గుర్తొచ్చింది. చిన్న బడిపంతులుగా చేరిన పంతులు గారు తన శక్తి సామర్థ్యాలతో పిల్లల్ని ఆకట్టుకుని విశ్రాంతి ఎరగకుండా ట్యూషన్లు చెప్పి కుటుంబాన్ని పైకి లాక్కొచ్చారు. ఒకప్పుడు జాయింట్ ఫ్యామిలీ. పంతులు గారి తల్లి, తండ్రి, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఆ ఇంట్లోనే ఉండేవారు. మళ్ళీ బంధువులు విపరీతంగా వస్తూ పోతూ ఉండేవారు. వాళ్ళు వచ్చినప్పుడల్లా విందు భోజనాలు, పిండి వంటలు, నెయ్యి గిన్నెలు గిన్నెలు ఖాళీ అవుతూ ఉండేది. వచ్చిన వారికి బట్టలు పెట్టేవారు. ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేది. పొయ్యి మీద పెద్ద అండాతో అన్నం వండేవారు. కాలం మారింది. పెంకుటిళ్ళు పోయి డాబా ఇళ్ళు వచ్చాయి. పూర్వకాలంలో విశాలంగా ఉన్న ఇళ్ళు రాను రాను కుంచించుకుపోయి ఇరుకు ఇరుకు గూళ్ళు అయిపోతున్నాయి. అలాగే ఒకప్పటి విశాలమైన హృదయం మారే కాలంతో కుంచించుకుపోయి ఇరుకు హృదయంగా మారిపోయింది. మా వాళ్ళు అన్న పదం పోయి నా వాళ్ళు అన్న పదం వచ్చేసింది. ఆలికి అన్నం పెట్టడం ఊరికి ఉపకారం చేయటంలాగా తయారైంది. ముగ్గురికి వంట చేయలేని కాలం. చేతగాక, చేతరాక, చెయ్యిరాక.
ఒకప్పటి ఉమ్మడి కుటుంబాలు ఇన్సూరెన్స్ కంపెనీలాగా పనిచేసేవి. అనాథలకు రక్షణ కల్పించాయి. కుటుంబంలో ఒకళ్ళిద్దరు అసమర్థులైన, కొంతమంది సభ్యులకు విధి వక్రించిన కుటుంబ పెద్దవాళ్ళని ఆదుకునేవాడు సంతోషంగా. అందరూ కలిసిమెలిసి ఉంటూ తలా ఒక పని చేసుకుంటూ పోయేవారు. దాని వలన పని మనుషుల సమస్య ఉండేది కాదు, దుబారా ఉండేది కాదు, ఒంటరితనం ఉండేది కాదు. పెద్దల ముందు గౌరవాభిమానాలు ఉండేవి. పెద్దల వ్యవహార దక్షత లభించేది. ఎవరు చెడిపోయినా వారిని దండించి సక్రమ మార్గంలో పెట్టడానికి వీలయ్యేది. ఒక విశాల దృక్పథం ఏర్పడేది. అందరూ మనవాళ్లే అన్న ఒక సంకల్పం కలిగేది. కానీ నేడు పెళ్లి కాగానే నేను, నా మొగుడు అంతే. అత్త ఎవరో, మామ ఎవరో, మరిది ఎవరో, ఆడబుడుచు ఎవరో, అందరూ ఎక్స్ట్రా పనికిరానోళ్ళు, దోచుకు తినేవాళ్ళు, తమ సుఖాలకు అడ్డుపడేవాళ్ళు, గెడ్డి పోచకు దీటు కానివాళ్ళు. అలాగే జరిగింది తమ కోడళ్ల విషయంలో. ఎవరూ కలవలేరు. క్రమంగా కొడుకుల్ని కూడా దూరం చేశారు. తల్లిదండ్రుల మీద ఉండే మమకారాన్ని, అనుబంధాన్ని కూడా మాయమాటలు చెప్పి త్రుంచేశారు. ఎప్పుడూ చుట్టం చూపుగా రావటం, ముళ్ల మీద ఉన్నట్లు ఉండి వెళ్ళిపోవటం మామూలైంది. బాధ్యతలను విస్మరించిన పక్షులు రెక్కలొచ్చి వెళ్ళిపోయాయి. ఏమిటి ఆలోచిస్తున్నావు? పంతులు గారి ప్రశ్నకు ఈ లోకంలోకి వచ్చింది అరుంధతి. నిజమేనండి, ఒకసారి సూర్యం తనకు తెలియకుండా ఓ 1000 పంపాడని వాడి పెళ్ళాం వాడిని చాలా కాలం కాల్చుకు తింది. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఇంకా సాధిస్తూనే ఉంటుంది. అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు కాదు. కళ్ళనీళ్ళు ఒత్తుకుందామే. బిడ్డలనైతే కనగలం కానీ వాళ్లతో పాటు వాళ్ళ బాధ్యతల్ని కనలేం కదా, వేదాంత ధోరణిలో అన్నారు పంతులు గారు. ఏమండి, అవధానిగడి పెళ్లికి వెళ్ళకపోతే బాగుండదండి. లోకానికి మన సమస్యలు ఏం తెలుసునండి? అందరి దృష్టిలో మనం అదృష్టవంతులం, మహారాజులం, మనకి బోలెడు గర్వం, డబ్బుందని అందరూ అదే విధంగా అనుకుంటున్నారు. మనం వెళ్ళక తప్పదండి, జాలిగా అందామే. సరే, డబ్బు కోసం ప్రయత్నిస్తాను, తప్పుతుందా మరి? మన వెధవలు కూడా కొందరు అక్కడికి తగలడొచ్చు, వాళ్ళని చూసినట్టు అవుతుంది, అక్కసుగా కోపంగా అన్నారు. సరే, మీ దగ్గర లేకపోతే, డబ్బు దొరక్కపోతే ఈ ఉంగరం తాకట్టు పెట్టేయండి. ఇది మన పెళ్ళైన కొత్తల్లో మీరు చేయించిన ఏకైక నగ. వేలి నుంచి బంగారపు ఉంగరాన్ని బయటకు తీస్తూ అందామె. ఉంగరంతో పాటు కన్నీళ్లు బయటకొచ్చాయి. అవి జాలిగా జారి ఉంగరం మీద పడ్డాయి. అక్కర్లేదారు, ప్రయత్నిస్తాను. అడగాల్సిన వాళ్ళందరినీ అడుగుతాను. నెలాఖరు రోజులు లేకపోతే ఇంత సమస్య అయ్యేది కాదు, దృఢ నిశ్చయంతో అన్నారు పంతులు గారు. ఆ సాయంత్రం పంతులు గారు పట్టు వదలని విక్రమార్కుడిలా చాలామందిని కలిశారు. అభిమానం చంపుకుని అప్పు కోసం అరులు చాచారు. మీకేమండి అని చాలామంది లౌక్యులు తప్పించుకున్నారు. కొందరు డబ్బు లేదని మొహమాటం లేకుండా చెప్పేశారు.
ఇంకొందరు ఫస్ట్కి ఇచ్చేట్లయితే ఇస్తామన్నారు. ఆఖరి ప్రయత్నంగా రామయ్య గారింటికి వచ్చారు. ఏమోయ్ పంతులు, కులాసానా, దారి తప్పొచ్చావు? రామయ్య పంతులు గారి కొలీగ్, అందుకే చనువు. ఏం లేదు, ఓ 500 అర్జెంటుగా కావాలి ఆదుర్దాన్ని అణుచుకుంటూ చెప్పారు పంతులు గారు. బావుంది, షావుకారులు మీరు, అంతా మగపిల్లకాయలే, ఎవరికి 7,000 తక్కువ లేదు జీతం. నేను ఆడపిల్ల తండ్రిని, నన్ను అడిగితే నేనెక్కడివ్వను మందహాసం చేస్తూ అన్నాడు రామయ్య. బాబు, పరిహాసాలకు సమయం కాదు, ఉంటే ఇవ్వు, నీ దగ్గర ఉంటుందని నాకు తెలుసు, కావాలంటే వడ్డీ తీసుకో సీరియస్గా అన్నారు పంతులు గారు. పంతులు, అయితే నీ దగ్గర నన్ను వడ్డీ తీసుకోమంటావు. ఆ మాట ఇంకొకడంటే 4 తన్నేవాణ్ణి. రిటైర్ అయ్యేదాకా ఒకే స్కూల్లో ఏడ్చాము, అందుకే ఏమీ అనలేదు. అందుకే బాబు తొందరగా ఇస్తే నేను వీలైనంత తొందరగా తిరిగిస్తాను అన్నారు పంతులు గారు. నాకు తెలీదు, పరాయి సొమ్మును పాపంతో సమానంగా చూసేవాడివి. ఇస్తాను, నిన్ననే అమ్మాయి పంపింది పండక్కి బట్టలు కొనుక్కోమని. ఈ వయసులో ఏం కొనుక్కుంటావులే, అవి నీకిస్తాను రామయ్య గారు చెప్పారు 500 ఇస్తూ. దంపతులిద్దరూ పెళ్లికి బయలుదేరి వెళ్లారు. అవధాని పెళ్లి కళ్యాణ మండపంలో జరిగింది. రంగరంగ వైభవంగా జరిగిందన్నారు. బ్రహ్మాండమైన మండపం, పూల డెకరేషన్, మంగళ వాయిద్యాలు, వంటవాళ్లు, ఓ భలే సందడి. కానీ పంతులు గారికి పూట పెళ్లిలాగానే కనిపించింది. ఒక్కపూటే విందు భోజనం జరిగింది. అంతకు ముందు రాత్రి మరీ ఆత్మీయులకు భోజనాలు పెట్టారు. పెళ్ళైన మధ్యాహ్నమే బంధుమిత్రులు చాలామంది వెళ్ళిపోయారు. ఆ ఒక్కపూట భోజనంలో కూడా కనీసం 2 కూరలు 2 పచ్చళ్ళు కనపడలేదు. 2 స్వీట్లు వేసినా వాటి సైజు చాలా కుంచించుకుపోయింది. మిక్చరు శాంపిల్కి వేశారు, మళ్ళీ ఎవరూ అడగలేదు. అసలు వడ్డన రెండోసారి జరగలేదు. అన్నం శాంపిల్కి వేసినట్టు వేశారు, ఎవరు అడిగి అడిగి వేయలేదు. చాలా పదార్థాలు మిగిలిపోయాయి, అన్నీ చెత్తకుండీ పాలు. కనీసం వచ్చిన అతిథుల్ని ఆప్యాయంగా పలకరిస్తూ కొసరి కొసరి వడ్డించకపోయినా పుష్కలంగా ఒక్కసారన్నా వడ్డిస్తే ఇంత వేస్ట్ అయ్యేవి కావు, అందరూ తృప్తి పడేవాళ్ళు. మనసులు చిన్నవైపోవటంతో వడ్డించే చెయ్యి కూడా చిన్నదైపోయింది. అంతా ఫ్యాషన్. తింటే తిన్నారు, చస్తే చచ్చారు. ఇంకా మాట్లాడితే బఫే మీల్స్, నిలబడి తినండి అంతే మీ కర్మ. పంతులు గారికి పాత పెళ్ళిళ్ళు గుర్తొచ్చాయి. ఆకాశమంత పందిరి వేసి, భూదేవంత అరుగు వేసి వారం రోజులు వీధి వీధంతా హోరెత్తిపోయేది. ఊళ్ళోని కుక్కలన్నీ అక్కడ చెత్తకుండీ దగ్గర కాట్లాడుకుంటూ ఉండేవి. పెళ్లికి ఎంతోమంది బంధువులతో పాటు అజయ్ భార్గవులు కూడా వచ్చారు. చెప్పుల్లా కాళ్ళు పెట్టుకుని వచ్చారు. ఎంత ఉండమన్నా ఒక్కరోజు కూడా ఉండలేదు. అజయ్ పెళ్లిలో భారీగా ఖర్చు పెట్టాడు, కానుకలని ఫోటోలని. కనీసం 1000 పైన ఖర్చు పెట్టుంటాడు. భార్గవ్ కూడా బాగానే ఖర్చు చేశాడు, కానుకలు తీసుకురావటానికి, పెళ్లి కోసం కొత్త బట్టలు కొనుక్కోవటానికి వగైరా. ఒక్కరన్నా తామిద్దరినీ వచ్చి ఓ నెల రోజులు ఉండమంటారేమోనని ఎదురు చూశారు పంతులు గారు.
ఊహో, ఆ మాటే రాలేదు. కర్నూలు ఎప్పుడు వెళ్తారు అని అడిగారు అంతే. భార్గవ నోరు తెరవకముందే కోడలు గాయత్రి అతన్ని హడావుడిగా లాక్కుపోయింది, అత్తమ్మ వాళ్ళని ఎక్కడ రమ్మంటాడోనని. అజయ్ డైరెక్ట్గానే చెప్పాడు, నా ఇల్లు చాలా చిన్నది, మీ మడి ఆచారాలు నీటికి ఇబ్బంది అని, కోడలతో మీరు అడ్జస్ట్ కాలేరు అని ముక్తాయింపిచ్చాడు. పెళ్లి జరిగి 4 రోజులు గడిచిపోయాయి. ఎంత మోడ్రన్ పెళ్ళైనా కొంత కాలక్షేపం జరిగింది. బంధుమిత్రుల్ని కలుసుకోవటం, పండుటాకుల్ని పలకరించటం, లేని సభ్యుల కోసం బాధపడటం వగైరాలతో. పంతులు గారికి తను చేసిన బాకీ గుర్తుకొచ్చేది. కొడుకులు కానీ కోడళ్ళు కానీ డబ్బులు ఇస్తారని చూశారు. కానీ ఎవ్వరికి వారికి సరిపోయినంత డబ్బులున్నట్లు లేవు. కనీసం అవధాని బట్టలు పెట్టకుండా క్యాష్ ఉంచుకోమని ఇస్తాడేమోనని ఎదురు చూశారు. ఆశ నిరాశ అయ్యింది. ఖరీదైన బట్టలు పెట్టాడు అవధాని ఇద్దరికి. దంపతులు ఇరువురు వచ్చి కాళ్లకు నమస్కరించారు. ఒరే అవధాని, పెళ్లి చేసుకోవటంలో తప్పు లేదు, నీదంటూ ఒక సంసారం ఏర్పరచుకోవటంలో తప్పు లేదు. కానీ నీ సుఖాలలో వాళ్ళ సుఖాలను త్యాగం చేసి పెంచిన నీ తల్లిదండ్రుల్ని మర్చిపోవటం తప్పురా కౌగులించుకుంటూ చెప్పారు. అవధాని పెళ్ళాం చురుగ్గా ఆయన కళ్ళల్లోకి చూసింది. ఒకవేళ నువ్వు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయితే మీ వాళ్ల కోసం ఇంత అని పంపుతూ ఉండరా చెప్పారు. అదేంటి బాబా, వాడికి ఏవేవో చెప్తావు, కోడల్ని మరీ ఏరు తెచ్చుకుంది మాతో కలిసిపోవాలనేగా అవధాని తల్లి, అదే అరుంధతి చెల్లి ఆక్రోశం. ఆ రోజు బయలుదేరతామనుకుంటూ ఉండగా శాస్త్రి ఊడిపడ్డాడు ఉరుములేని పిడుగులాగా. సారీ, పెళ్లికి రాలేకపోయాను, కాస్త కొత్త జంటను చూసిపోదామని వచ్చాను, ముచ్చటగా ఉన్నారు అంటూ శాస్త్రి బోలెడు సంతోషపడిపోతూ బోలెడన్ని కబుర్లు చెప్పుకొచ్చాడు. శాస్త్రి అంటే పంతులు గారికి బాల్య స్నేహితుడు. వృత్తిరీత్యా వేరైపోయి ఊళ్ళు పట్టుకు తిరిగారు, అరుదుగా కలుసుకుంటూ ఉంటారు. శాస్త్రి గారికి 4 కొడుకులు, ఒక్కతే కూతురు. భోజనాలైన తర్వాత ఆరుబయట వెన్నెల్లో డాబా మీద పడుకున్నారు కబుర్లు చెప్పుకుంటూ. పంతులు, నీకు గుర్తుందా, నాకు ఆడపిల్ల పుట్టిందని ఆ రోజుల్లో నేను వాపోయాను. చాలా రోజులు బాధపడ్డాను. మైనస్ పుట్టింది అనుకునేవాణ్ణి, నీకేం అంతా ప్లస్సే అనేవాణ్ణి. కానీ నా ఊహ పొరపాటురా బాధగా అన్నారు. ఏం కట్నం ఇవ్వలేదా పంతులు గారు అడిగారు. లేదురా, ఉన్న 4 కొడుకులు కోడళ్ల చేతుల్లో కీలు బొమ్మలై మమ్మల్ని పట్టించుకోలేదురా. ఇప్పుడు మాకు కూతురే గతిరా, దానింట్లోనే మేమిద్దరం హాయిగా ఉంటున్నాం చెప్పాడు శాస్త్రి. అయ్యో, 5 మగపిల్లల్ని కన్నా కానీ ఒక్క ఆడపిల్లని కనుంటే ఎంత బాగుండేది పంతులు గారు నిట్టూర్చారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.